మిత్రులారా, సమాజ్వాదీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మార్చి 23, 2025 రోజున సమాజ్వాదీ ఫౌండర్, సమాజ్వాదీ ఉద్యమ ఐడియాలాగ్ ఐకన్, స్వాతంత్ర్య సమరయోధుడు డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారి 115వ జయంతి సందర్భంగా మనం ఈరోజు ఈ జయంతిని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ లోహియా జయంతి దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ జయంతి ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారు స్వాతంత్ర్య సమరయోధుల టైంలో అతను ఒక సూపర్ హీరోగా దేశంలో వెలిగిన వ్యక్తి. ఆయనతో పాటు జయప్రకాష్ నారాయణ గారు కూడా ఈ సమాజ్వాదీ ఉద్యమ ఫౌండర్గా ఉన్నారు. వీరందరూ ఆచార్య నరేంద్ర దేవ్ నాయకత్వం లోపల ఆ రోజు సమాజ్వాదీ పార్టీ దేశంలో స్థాపించడం జరిగింది. దాని కొనసాగింపే ఈరోజు మనం ఈ సమాజ్వాదీ పార్టీ ఉద్యమాన్ని ఈ రాష్ట్రం లోపల జరుపుతున్నాం. తర్వాత ఈ సమాజ్వాదీ పార్టీ ముఖ్యంగా హైదరాబాద్లో ఫామ్ అయింది 1955 డిసెంబర్ 28 ఆ ప్రాంతం లోపల హైదరాబాద్లో లోహియా గారి నాయకత్వం లోపల సమాజ్వాదీ సోషలిస్ట్ పార్టీని ఫామ్ చేయడం జరిగింది. దాని కొనసాగింపుగానే ములాయం సింగ్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ ఉద్యమాన్ని దేశం లోపల లీడ్ చేయడం, ఉత్తరప్రదేశ్ లోపల అధికారానికి రావడం, అదేవిధంగా పార్లమెంట్లో పెద్ద ఎత్తున మన పార్టీ ప్రజెన్స్ చూపించడం అనేది ఒక గొప్ప సంకేతంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆ పార్లమెంట్లో ఈరోజు థర్డ్ లార్జెస్ట్ పార్టీగా సమాజ్వాదీ పార్టీ ఉన్నది. సో దాంట్లో భాగంగా జాతీయ నాయకత్వం మనకు ఒక క్లియర్ సిగ్నల్, క్లియర్ సందేశం దేశం మొత్తం ఇచ్చింది. మనం లోహియా గారి జయంతిని దేశం మొత్తం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి. ఇంతకుముందుకు మనకు కొంత రిజర్వేషన్స్ ఉంటుండేది. ఎందుకంటే ఈరోజు మార్చ్ 23 భగత్ సింగ్ గారి అమరుడు అవ్వడం, అతన్ని ఉరిదీయడం అనేది ఇదే రోజు జరిగింది. భగత్ సింగ్ గారితో పాటు ఇంకా మిగిలిన ఇద్దరు కూడా ఉరిదీసిన స్థితి తెలుసు. కాబట్టి లోహియా బతుకున్నప్పుడు ఈ జయంతిని భగత్ సింగ్ ఉరిదీసిన రోజు కాబట్టి ఆయన చేసుకోవడానికి సిద్ధంగా లేకుండే. కాలక్రమేణా మనం బాగా గుర్తిస్తున్నాం, ఈ దేశ రాజకీయాలకు లోహియా సిద్ధాంతం, అదేవిధంగా అంబేద్కర్ సిద్ధాంతం సరైన సిద్ధాంతం లాగా, సరైన ఆల్టర్నేటివ్ లాగా మన ముందు నిలిచింది. ఇది మాత్రమే ఈ దేశాన్ని సరైన పదంలో నడిపించగలుగుతుంది. సెక్యులరిజాన్ని ముందు తీసుకుపోతుంది, సామాజిక న్యాయాన్ని ముందు తీసుకుపోతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది. ఒక సామాజిక మార్పు, సామాజిక పరివర్తన వైపు ఒక ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, జస్టిస్ కేంద్రంగా మనం ముందు పోవడానికి ఇది ఒక గొప్ప పార్టీలాగా దేశంలో ఎమర్జ్ అవుతున్న స్థితి. దేశంలో పెద్ద ఎత్తున బీజేపీ లాంటి శక్తులు దేశాన్ని వెనుకకు నడిపించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు, దేశ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, దేశంలో ఉన్న ఒక సోదర భావాన్ని, మిత్రత్వాన్ని ధ్వంసం చేస్తున్నారు, వర్గాల మధ్య కొట్లాటలు పెడుతున్నారు. దాంట్లో భాగంగా బీసీలను దెబ్బ కొడుతున్నారు, ఎస్సీలను దెబ్బ కొడుతున్నారు, మైనారిటీలతో పాటు చాలా వర్గాలను, పేదలను కూడా పేదరికానికి, వెనుకబడతనానికి గురి చేస్తున్న క్రమం లోపల ఈరోజు లోహియా చాలా ఇంపార్టెంట్ పర్సనాలిటీ లాగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. లోహియా గారి మెసేజ్ను మనం దేశంలో, రాష్ట్రంలో మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణ కాంటెక్స్ట్ లోపల ఈరోజు సామాజిక న్యాయ ఉద్యమం బలంగా బయటకు వస్తున్న స్థితి ఉన్నది. అది బీసీ ఉద్యమ రూపంలో కొంత కనిపిస్తున్నప్పటికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఉద్యమ రూపంలో కూడా రాష్ట్రం లోపల కనిపిస్తున్నది. మన పార్టీ సిద్ధాంతమే పీడిఏ రూపంలో ఉన్నది కాబట్టి పిచిడా, దళిత్, అల్పసంఖ్యాక, ఆదివాసీ, ఆది ఆబాది, అగ్డా, ప్రోగ్రెసివ్స్ అనే కేంద్రంగా మనం దేశం లోపల ఉద్యమం చేస్తున్నాం. ఆ పీడిఏనే ఎన్డీఏను ఓడించింది ఉత్తరప్రదేశ్ లోపల. పీడిఏనే ఈరోజు దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని కాపాడింది, ప్రజాస్వామ్యాన్ని కాపాడింది, కొంత స్వాతంత్ర, కొంత స్వేచ్ఛ గాలులను పీల్చుకోవడానికి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ఈ పీడిఏ అనే సిద్ధాంతాన్ని రాష్ట్రం లోపల పెద్ద ఎత్తున మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. మనకున్నంత రిలవెన్స్ ఏ పొలిటికల్ పార్టీకి లేదు రాష్ట్రం లోపల. బీఆర్ఎస్, బీజేపీ రెండు ప్రజా వ్యతిరేక, బ్యాక్వర్డ్ క్లాస్ వ్యతిరేక, కింది కులాల అభివృద్ధి వ్యతిరేక పార్టీలుగా రాష్ట్రంలో, దేశంలో స్పష్టంగా కనపడుతున్నాయి. కాంగ్రెస్ మాట్లాడుతున్నప్పటికీ వాటి చర్యలలో అంత అనుకూలంగా ముందుకు పోవటం లేదు. కాంగ్రెస్ పార్టీ మనకు జాతీయ స్థాయిలో ఇండియా రూపంలో అలయన్స్లో ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని కూడా మనం క్రిటికల్గా చూస్తూ కాంగ్రెస్ పార్టీని కూడా సరైన పందాలు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదే పని ఈ రాష్ట్రంలో మనం చేసినాం. రాష్ట్రంలో ఒక కన్ఫ్యూజన్ ఉండేది, బీసీ గణన అనే కన్ఫ్యూజన్ ఒకటి స్టార్ట్ చేసిండ్రు. బీసీ గణన కాదు, ఇది కులగణన అని చెప్పి మొదటిసారి సమాజ్వాదీ పార్టీ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి కొంత డిబేట్ జరిగింది, ఇది బీసీ గణన, కులగణన అని చెప్పి. చివరికి రాష్ట్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది, బీసీ సంఘాలు యాక్సెప్ట్ చేసినాయి, రాష్ట్రం మొత్తం యాక్సెప్ట్ చేసింది, కులగణన అనేది చేసుకోవడం జరిగింది. ఈ కులగణన దాన్ని అమలు చేయడానికి సమాజ్వాదీ పార్టీ రోల్ చాలా పెద్దగా ఉంది. దాన్ని మనం పెద్ద ఎత్తున దాన్ని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ అధికారం వైపు కొంత చర్చ జరుగుతున్నప్పటికీ అధికారమే కాకుండా అభివృద్ధి, సంక్షేమం డైమెన్షన్స్ కూడా మనం పెద్ద ఎత్తున ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. విద్య చాలా, పబ్లిక్ ఎడ్యుకేషన్ చాలా పెద్ద ఎత్తున ఇబ్బందుల్లో పడుతున్న స్థితి ఉన్నది. బడ్జెట్ ఎలాంటి అలొకేషన్ పెంచే ప్రయత్నం కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. అంతకుముందు బీఆర్ఎస్ ఇచ్చిన బడ్జెట్నే దాదాపు 6, 6.5 బడ్జెట్ను 1% తేడాతోటి కాంగ్రెస్ కొనసాగిస్తుంది. సరైనది కాదు. కాంగ్రెస్ వాళ్ళు ప్రామిస్ చేశారు, 15% బడ్జెట్ పబ్లిక్ ఎడ్యుకేషన్కి ఇస్తామని అన్నారు. ప్రైమరీ ఎడ్యుకేషన్ చాలా ధ్వంసమైన స్థితిలో ఉన్నది, మొత్తం ప్రైవేట్ సెక్టర్ చేతిలోకి వెళ్ళిపోయింది. అదేవిధంగా యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కూడా చాలా క్షీణ దశలో ఉన్నది. అక్కడ టీచర్స్ లేరు, క్వాలిటీ లేదు, క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు, ఈక్వల్ ఎడ్యుకేషన్ లేదు. సో పెద్ద ఎత్తున మనం ముందు పోవాల్సిన స్థితి ఉన్నది. ఎడ్యుకేషన్తో పాటు హెల్త్ కేర్ కూడా పెద్ద ఎత్తున ప్రమాదంలో చిక్కుకొని ఉన్నది. ఈ రాష్ట్రం లోపల భయంకరంగా ప్రైవేటైజేషన్ అవ్వడంతో పేదలు ఆ హెల్త్ కేర్ను అందుకునే స్థితి లేకుండా పోతున్నారు, చాలా అవస్థలు పడుతున్న స్థితి ఉన్నది. ప్రభుత్వం దాన్ని పెద్ద ఎత్తున తీసుకొని ముందు నడవాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా రైతులు, స్త్రీలు, విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళందరి కేంద్రంగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ లోహియా గారి ఆలోచనలో భాగంగా, వారిచ్చిన సప్తక్రాంతి సిద్ధాంతంలో భాగంగా ముఖ్యంగా వర్గాల మధ్య ఉన్న అసమానత మీద ఫైట్ చేయడం ఒకటి, కులాల మధ్య ఉన్న అసమానత మీద ఫైట్ చేయడం రెండోది, స్త్రీ పురుషుల మధ్య ఉన్న అసమానతలను ఫైట్ చేయడం మూడోది. దాన్ని డెమోక్రటైజ్ చేసుకుంటూ ఈ మూడింటి కేంద్రంగా రాష్ట్రాన్ని, దేశాన్ని నడిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి ఈరోజు మనకు ఈ జయంతి సందర్భంగా, లోహియా గారి జయంతి సందర్భంగా మళ్ళొకసారి మనం మన సిద్ధాంతానికి రీడెడికేట్ అవ్వుకుంటూ ఒక సంకల్పంతో మనం రాష్ట్రం లోపల ఈ సిద్ధాంతాన్ని బలంగా తీసుకుపోవడానికి ప్రయత్నం చేద్దాం. పీడిఏను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఒక ఐక్య ఉద్యమంగా, ఒక సోదర ఉద్యమంగా, ఒక సమానత్వంతో కూడుకున్న ఉద్యమంగా, సెక్యులర్ వాల్యూస్ తోటి, డెమోక్రాటిక్ వాల్యూస్ తోటి, సోషలిస్ట్ వాల్యూస్ తోటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే క్రమం లోపల మనం పెద్ద ఎత్తున రోల్ ప్లే చేయాల్సి ఉంది. అన్ని పార్టీల మీద మనం దాన్ని ప్రభావాన్ని చూపించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం మీద మనం పెద్ద ఎత్తున ప్రెషరైజ్ చేసుకుంటూ అటువైపు నడిపించాల్సిన బాధ్యత ఉంది. Thank you.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.